ఈ నెల పదిహేడున శ్రీరామనవమి సందర్భంగా దక్షిణ అయోధ్యగా పేరొందిన bhadrachalam రాములోరి ఆలయంలో కన్నుల పండుగగా కళ్యాణ మహోత్సవం జరగనుంది. ఈ వేడుకను ప్రత్యక్షంగా వీక్షించేందుకు ప్రతి ఏటా భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తుంటారు. ఈ దర్శనానికి విచ్చేసే భక్తుల కోసం ప్రత్యేక టికెట్లను ఆన్లైన్ కౌంటర్లలో విక్రయించుకుంటున్నట్లు ఆలయ అధికారులు పేర్కొన్నారు. రాములోరి కళ్యాణ మహోత్సవాన్ని ప్రత్యక్షంగా వీక్షించే భక్తులకు ఆన్లైన్తో పాటు కౌంటర్లలో టికెట్లు అమ్ముతున్నారు. ఇందులో భాగంగానే భక్తులకు ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి నూట యాభై రూపాయల టికెట్లు అందుబాటులో ఉన్నట్లు తెలిపారు. ఏడు వేల ఐదు వందలు, రెండు వేల ఐదు వందలు, రెండు వేలు, వెయ్యి రూపాయలు, మూడు వందలు, నూట యాభై రూపాయల విలువైన టికెట్లు ఇప్పటికే భక్తులకు అందుబాటులో ఉన్నాయి. రాములోరి కళ్యాణాన్ని దగ్గర నుంచి వీక్షించేందుకు ప్రత్యేక సెక్టార్లను కూడా ఏర్పాటు చేశారు. వీటికి కూడా టికెట్లు అందుబాటులో ఉన్నాయి. పదివేలు, ఐదు వేలు రూపాయల టికెట్లు ఏర్పాటు చేశారు. ఈ టికెట్లను ఏప్రిల్ పదమూడు నుంచి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విక్రయిస్తున్నారు. ఇక రాములోరి తలంబ్రాలను నేరుగా ఇంటికే పంపిస్తున్నట్లు ఆర్టీసీ అధికారులు ఇప్పటికే ప్రకటించారు. స్వామివారి తలంబ్రాలు కావాల్సిన వారు ఆర్టీసీ ద్వారా ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ వరకు బుక్ చేసుకోవచ్చు. పోస్టల్ డిపార్ట్మెంట్ కూడా కళ్యాణ తలంబ్రాలు పంపే ఏర్పాట్లు చేసింది. ఏప్రిల్ పదిహేనవ తేదీలోపు అంతరాలయ అర్చన కళ్యాణ తలంబ్రాలకు నాలుగు వందల యాభై చెల్లించి బుక్ చేసుకోవచ్చు. ఏప్రిల్ పదహారు లోపు ముత్యాల తలంబ్రాలకు నూట యాభై చెల్లించి బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.